ఇక డీటెయిల్స్ చూద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు వరుస షాకులు తగులుతున్నాయి. కవితను మూడు రోజుల పాటు సీబీఐ కస్టడీకి అప్పగిస్తూ Rouse Avenue court special judge Kaveri Baweja ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఈ నెల పదిహేనవ తేదీ వరకు ఎమ్మెల్సీ కవితను కస్టడీలోకి తీసుకుని సీబీఐ ప్రశ్నించనుంది. ఈ కేసులో ఇప్పటి వరకు కవితను ఈడీ అరెస్టు చేసి కస్టడీకి తీసుకుని విచారించగా ఇదే కేసులో ఆమెను సీబీఐ అరెస్టు చేసింది. కవితను రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచిన సీబీఐ కేసుకు సంబంధించి విచారించేందుకు ఆమెను కస్టడీకి ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరింది. ఈ క్రమంలో కవిత కస్టడీపై వాదనలు జరిగాయి. కవిత అరెస్టు అక్రమమంటూ ఆమె తరపున లాయర్లు వాదించగా లిక్కర్ స్కామ్ కేసులో కవితనే ప్రధాన సూత్రధారి అని సీబీఐ ఆరోపించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు వరుస షాకులు తగులుతున్నాయి. కవితను మూడు రోజుల పాటు సీబీఐ కస్టడీకి అప్పగిస్తూ Rouse Avenue court special judge Kaveri Baweja ఉత్తర్వులు ఇచ్చారు. దీంతో ఈ నెల పదిహేనవ తేదీ వరకు ఎమ్మెల్సీ కవితను కస్టడీలోకి తీసుకుని సీబీఐ ప్రశ్నించనుంది. ఈ కేసులో ఇప్పటికే కవితను ఈడీ అరెస్టు చేసి కస్టడీకి తీసుకుని విచారించగా ఇదే కేసులో ఆమెను సీబీఐ అరెస్టు చేసింది. కవితను రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచిన సీబీఐ కేసుకు సంబంధించి విచారించేందుకు ఆమెను కస్టడీకి ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరింది. ఈ క్రమంలో కవిత కస్టడీపై వాదనలు జరిగాయి. కవిత అరెస్టు అక్రమం అంటూ ఆమె తరపున లాయర్లు వాదించగా లిక్కర్ స్కామ్ కేసులో కవితే ప్రధాన సూత్రధారి అని సీబీఐ ఆరోపించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు వరుస షాకులు తగులుతున్నాయి. కవితను మూడు రోజుల పాటు సీబీఐ కస్టడీకి అప్పగిస్తూ Rouse Avenue court special judge Kaveri Baweja ఉత్తర్వులు ఇచ్చారు. దీంతో ఈ నెల పదిహేనవ తేదీ వరకు ఎమ్మెల్సీ కవితను కస్టడీలోకి తీసుకుని సీబీఐ ప్రశ్నించనుంది. ఈ కేసులో ఇప్పటికే కవితను ఈడీ అరెస్టు చేసి కస్టడీకి తీసుకొని విచారించగా ఇదే కేసులో ఆమెను సీబీఐ అరెస్టు చేసింది. కవితను రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచిన సీబీఐ కేసుకు సంబంధించి విచారించేందుకు ఆమెను కస్టడీకి ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరింది. ఈ క్రమంలో కవిత కస్టడీపై వాదనలు జరిగాయి. కవిత అరెస్టు అక్రమమంటూ ఆమె తరపు లాయర్లు వాదించగా లిక్కర్ స్కామ్ కేసులో కవితనే ప్రధాన సూత్రధారి అని సీబీఐ ఆరోపించింది.